మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే మన గణనాథునకు. కరివదన సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం. కరివదన సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు, జయమంగళమని పాడరే మన గణనాథు.